నెల్లూరు జిల్లా దుత్తలూరులో వీరబాల దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గురు గోవింద్ సింగ్ కుమారులు జోరావర్ సింగ్, ఫతే సింగ్ల త్యాగాలను స్మరిస్తూ బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో నివాళులర్పించారు. మతం మారడం ఇష్టం లేక ధర్మం కోసం ప్రాణాలర్పించిన వారి శౌర్య సాహసాలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని జిల్లా ఉపాధ్యక్షురాలు శివపార్వతి అన్నారు. మొఘల్ నవాబులను ఎదిరించి చిన్న వయసులోనే వారు చేసిన బలిదానం చిరస్మరణీయమని నేతలు కొనియాడారు.
కాబట్టి వచ్చింది, లేకపోతే ఎక్కువ వస్తారు.
సార్, నేను వస్తానా?
జోహార్ జోరావర్ సింగ్, జోహార్ జోరావర్ సింగ్, జోహార్ ఫతే సింగ్, జోహార్ ఫతే సింగ్, జోహార్ ఫతే సింగ్.
నమస్కారం. ఈరోజు వీరబాల్ దివాస్ కార్యక్రమం దుత్తలూరు మండల శాఖ ఆధ్వర్యంలో దుత్తలూరు మండలంలో హనుమాన్ జంక్షన్ ఏరియాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది దుత్తలూరు సెంటర్లో. నా పేరు హరిగోపాల్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు జోరావర్ సింగ్, ఫతేహ్ సింగ్ ఇద్దరు కూడా 6 సంవత్సరాలు 9 సంవత్సరాల వయసులోనే మన హైందవ ధర్మాన్ని కాపాడడం కోసం మనం హైందవులుగానే ఉండాలి అని వాళ్ళ నాయనమ్మ చెప్పినటువంటి మాటలు విని వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, మత గురువులు పెద్దలు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ పెదనాన్న చిన్నాయనలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యొక్క ఈ యొక్క హైందవ ధర్మం కోసం పోరాడినటువంటి విధానాలన్నీ కూడా వాళ్ళు నాయనమ్మ చెప్పినటువంటి ఆ వీరగాథలన్నీ విని మనం కూడా ఇదే ధర్మం కోసం మనం బతకాలి, లేకపోతే చనిపోవాలనే ఉద్దేశంతో ఆ యొక్క మొఘలు రాజులు పెట్టినటువంటి ఆ ఇబ్బందులు, వాళ్ళకి వేసినటువంటి ఆ చలిలో పెట్టడం కానీ, ఆ మంటల్లో కాల్చడం కానీ అవన్నీ కూడా ఆనందంగా ఈ ధర్మం కోసం వాళ్ళు అనుభవించి ఆ అగ్గి రవ్వల్లో వెలుగు దివ్యల మాదిరి వాళ్ళ ప్రాణాలు బలికొన్నారు. కాబట్టి ఈ హైందవ ధర్మం ఇంత గొప్ప హైందవ ధర్మం కోసం ఇక్కడ మన నెల్లూరు జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, భారతదేశ వ్యాప్తంగా కానీ ఈ ధర్మం కోసం ప్రతి ఒక్క కార్యకర్త పాటుపడాలని వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు దుత్తలూరు సెంటర్లో నిర్వహించడం జరిగింది. నమస్కారం. ఈరోజు వీరబాల్ దివాస్.